అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సమయం రాత్రి ఏడు గంటలు. స్నేహ జాడ ఎక్కడా లేదు. పెళ్లికి ముందే ఈ విషయమై ఇద్దరూ ఒక స్థిరమైన ఒప్పందానికి వచ్చారు కూడా. తమ తొలిరేయి ఖచ్చితంగా ఏదైనా ఒక హిల్ స్టేషన్లోనే జరగాలన్నది ఆ ఒప్పందం. ఎలాగైనా స్నేహను కలిసి జరిగే తతంగాన్ని ఆపాలన్న పట్టుదలతో ఉన్నాడు కశ్యప్. అంతలో స్నేహ చెల్లెలు ఊహ కనిపించిందక్కడ. ఏయ్ జగన్మోహిని, ఇట్రావే అని పిలిచాడు. చివుక్కున అతని వంక చూసి ఏంటి జగన్మోహన అని వయ్యారాలు ఒలికింది. అర్జెంటుగా మీ అక్క ఎక్కడున్నా వెంటనే రమ్మను, మాట్లాడాలి అన్నాడు టెన్షన్గా. మరొక్క గంట అయితే రాత్రంతా మాట్లాడుకోవచ్చుగా, ఏమంత తొందర కిసుక్కుని నవ్వింది ఊహ మూతికి చేతులడ్డం పెట్టుకుని. వయసుకు తగిన మాటలు మాట్లాడవే, వెళ్ళు, వెళ్ళి వెంటనే రమ్మని చెప్పు అన్నాడు ఊహ నెత్తిన మెల్లగా మొట్టుతూ. అదేం కుదరదు అంటూ ఊహ తుర్రున పారిపోయింది. అశాంతిగా నడవసాగాడు కశ్యప్. మొబైల్ ఉంది కానీ ఫోన్ చేస్తే తీయడం లేదు. ఇక ఏం చేయాలో పాలుపోలేదతనికి. ఇక చేసేది లేక ఉసూరంటూ గదిలోనికి వెళ్లి మంచం మీద కూర్చున్నాడు. గది అలంకరణ పూర్తయింది. మల్లెలు మత్తెక్కిస్తున్నాయి. సుగంధ పరిమళాలు సుతిమెత్తగా మైమరిపింపజేస్తున్నాయి. శరీరం వశం తప్పుతున్నట్లుగా ఉంది. కశ్యప్ తల విదిలించాడు. ఈ వాతావరణానికి దాసోహం కాకూడదు, తామనుకున్నది మాత్రమే జరగాలి అనుకుంటూ లేచి గది బయటకు నడిచాడు. అంతా చికాకుగా ఉంది. తానేం చేస్తున్నాడో తనకే తెలియడం లేదు. గది బయటకు రాగానే స్నేహ అక్క నిర్మల ఎదురుపడింది. కశ్యప్ను చూడగానే సిగ్గుపడి పక్కకు జరిగి వేగంగా నిష్క్రమించింది. ఆమె వాలకానికి బిత్తరపోయాడు కశ్యప్. ఈవిడ సిగ్గుపడుతుందేమిటి, ఏం జరుగుతుంది ఇంట్లో అనుకుంటూ మళ్ళీ గదిలోకెళ్ళాడు. తలుపు ముందుకు వేసుకుని మంచం మీద కూర్చున్నాడు. స్నేహతో తన పరిచయం కళ్ల ముందు కదలాడింది. ఆరెంజ్ రంగు పూలచీర కట్టుకుని ఆ రోజు ఆఫీసులోకి అడుగుపెట్టిన స్నేహను దాదాపు ఎవరూ ముందుగా గుర్తుపట్టలేదు. సంధ్య దగ్గరకు వచ్చి హాయ్ అని పలకరించిన స్నేహను సంధ్య కూడా ముందుగా గుర్తుపట్టక yes, what can I do for you అని అడిగింది. Can you show my seat అని అడిగింది పెదాల మాటన నవ్వు బిగపట్టుకుని. ఆశ్చర్యంతో ఆమె వంక చూసి కొద్దిగా షాక్ తిని ఏయ్ స్నేహ నువ్వటే అన్నది నోరెళ్లబెట్టి. ఆమె అలా అనగానే అందరూ తమ దృష్టిని ఆమె వైపు సారించారు. ముప్పై ఆరు ఇరవై ఆరు ముప్పై ఆరు ఖచ్చితమైన కొలతలతో దేవకన్యలా తనకెదురుగా నిలబడి ఉన్న స్నేహను చూసి బాగా అసూయపడింది సంధ్య. అబ్బా ఇంతందమేంటే, నాకే కిక్కెక్కేలా ఉంది నిన్ను చూస్తుంటే అన్నది గట్టిగానే. ఏయ్ నోర్ముయ్, ఏంటా మాటలు, అందరూ వింటారు. వింటే వినని, నాకేదో తిక్కతిక్కగా ఉంది నిన్ను చూస్తుంటే అన్నది సంధ్య. నెత్తిన ఒక్క చరుపు చరిచింది. నిజంగానే? అవును, ఇవాళ కొత్త మేనేజర్ వస్తున్నాడని ఈ స్పెషల్ గెటప్పా? భృకుటి ముడివేసింది స్నేహ. వస్తున్నాడా, నాకేం తెలుసు అన్నది. పోనీలే, ఇలా స్వాగతించడం భలే కిక్కుగా ఉంటుంది. గురుడు ఫ్లాట్ అయిపోతాడు. పాతికేళ్ల పడుచు పిల్లాడట అన్నది కన్నుగీటుతూ. నోరుమూయమన్నానా, నోటికెంతొస్తే అంత వాగేయడమేనా?
అయినా నాలుగేళ్లు ఉద్యోగం చేస్తారో లేదో అంతలోనే మేనేజర్లు. వాళ్ళని కాదుగాని ప్రమోషన్లు ఇచ్చేవాళ్ళననాలి విసుక్కుంది స్నేహ. సరిగ్గా పది గంటలకు కశ్యప్ ఆఫీస్ లోపలికి అడుగుపెట్టాడు. అతన్ని చూడగానే విభ్రమ చెందారందరూ. హ్యాండ్సమ్ అన్న పదానికి నిలువెత్తు నిదర్శనం అతనేనన్నది అక్కడున్న మగాళ్లకు కూడా అర్థమైంది. కశ్యప్ రాగానే అన్ని డిపార్ట్మెంట్ సభ్యులతో పరిచయాలయ్యాయి. స్నేహను పరిచయం చేసిన Sandhya she junior most here, joined one year ago అన్నది. నవ్వేసి నా మటుకు ఎవరు పని సక్రమంగా చేయలేరో వాళ్లే జూనియర్స్ అన్నాడు. కొంతమందికి అతని మాటలు నచ్చలేదు. స్నేహ మాత్రం అతని మాటలకు సంతోషించింది. తొలిచూపులోనే సదభిప్రాయం ఏర్పడింది. తర్వాత పరిచయం పెరిగింది. పెరిగిన పరిచయం ప్రేమగా మారేందుకు ఎక్కువ కాలం అవసరం లేదని చరిత్ర చెప్తుంది. రామకృష్ణ బీచ్లో ఇద్దరూ మౌనంగా కూర్చుని ఉన్నారు. కాసేపటికి ప్రేమ వివాహమని నువ్వంటున్నావు, కానీ మా సాంప్రదాయం ప్రకారం ఇంట్లో పెద్దలు నిర్ణయించిన పెళ్లి మాత్రమే ఒప్పుకుంటారు. కాబట్టి మా పెద్దవాళ్లను కన్విన్స్ చేసి మన ప్రేమ వివాహాన్ని పెద్దలు నిర్ణయించిన వివాహంగా మార్చాలి. ఓకే అన్నది స్నేహ. ప్రేమ వివాహమైతేనేం, పెద్దలు నిర్ణయించిందైతేనేం, మొత్తానికి పెళ్లి కావడం ముఖ్యం కదా. అదెందుకు అర్థం చేసుకోవు? అదే నేను అంటున్నాను. మొత్తానికి పెళ్లి ముఖ్యం అంతే కదా. నువ్వు వీలు కాదంటే చెప్పు, నేనే మీ ఇంటికి వచ్చి మీ వాళ్లతో మాట్లాడి నేనే మన పెళ్లికి ఒప్పిస్తాను. ఈ సాంప్రదాయాలు చట్టబండలు నాకు పెద్దగా నచ్చవు. ఒకటి మాత్రం నిజం, పెళ్ళయ్యాక వాళ్ళు చెప్పే ఆ ఫస్ట్ నైట్ కార్యక్రమం నాకెంత మాత్రం ఇష్టం లేదు. అసలు అలా పది మందికి తెలిసేలా ఎలా అరేంజ్ చేస్తారు? This is ridiculous అన్నాడు కశ్యప్ కంపరంగా. మనం భార్యాభర్తలమయ్యాం అని ప్రపంచానికి చాటి చెప్పే కార్యక్రమమే అది అన్నది మరేమనాలో తెలియక. నువ్వు కూడా ఫూల్లా మాట్లాడకు. దానికోసం ఊరందర్నీ పిలిచి అందరి సమక్షంలో తాళి కట్టిస్తున్నారు కదా, ఇంతకన్నా మరేం కావాలి మనం భార్యాభర్తలమనేందుకు రుజువు? అతని ఆలోచనలకు అవుననలేక కాదనలేక సతమతమైంది స్నేహ. అరెరే, వర్షం వస్తుంది, గొడుగు కూడా తేలేదే, కారు దగ్గరికి వెళ్లేలోపే తడిసిపోతామే అన్నది స్నేహ కంగారుగా. కశ్యప్ ఆహ్లాదకరంగా నవ్వాడు. పర్వాలేదు, కాస్తంత తడిస్తే కొంపలేమీ మునిగిపోవు. అతని మాటలకు బదులిచ్చి మరో మాటకు అవకాశమివ్వకుండా వేగంగా తమ కారు వద్దకు పరిగెత్తింది. ఈలోగా వర్షం పెద్దదైంది. కారు దగ్గరికి చేరుకునేలోపే ఇద్దరూ తడిసి ముద్దయ్యారు. పల్చని చీర ఒంటికి అతుక్కుని ఆమె అందాలన్నీ బహిర్గతం చేస్తుంటే కశ్యప్ కారు తలుపు తెరవడం కూడా మర్చిపోయి కన్నార్పకుండా చూస్తూ నిలబడిపోయాడు. ఏ కశ్యప్, ముందుగా కారు తలుపులు తెరువు అన్నది అతన్ని పట్టి కుదుపుతూ. ఆ కుదుపుకు అదుపు తప్పి పక్కనున్న ఫుట్పాత్ మీద జారిపడబోయాడు కశ్యప్. ఏయ్ అంటూ అతన్ని పడకుండా గట్టిగా చేయి పట్టి తన వైపుకు లాక్కుంది స్నేహ. ఆ ఊపుకు అతనైతే లేచి నిలదొక్కున్నాడు గాని ఈసారి స్నేహ తూలి వెనక్కు పడబోయింది. కశ్యప్ లాఘవంగా ఆమె నడుము మీద చేయి వేసి పడకుండా తన వైపుకు లాక్కుని ఆమె మళ్ళీ కింద పడకుండా గాఢంగా పెనవేసుకున్నాడు. వర్షం హోరు ఎక్కువైంది. ఇద్దరూ తడిసి ముద్దయ్యారు. ఏ కశ్యప్, కారు తలుపు తీ అంటూ మళ్ళీ చిన్నగా అరిచింది స్నేహ. అప్పటికి తేరుకున్న కశ్యప్ తన జేబులోంచి కీ తీసి కారు తలుపు తెరిచాడు. ఒక్క అంగలో కారు వెనక సీట్లోకి చేరుకుంది స్నేహ.
ఆమె అవయవ సౌష్ఠవమంతా కారులోని డిమ్ లైట్లో కనువిందు చేస్తుందతనికి. సమయం రాత్రి ఏడు గంటలు. వర్షానికి రోడ్డు నిర్మానుష్యమైంది. పాదచారులు అసలే లేరు. ఒకటి అర వాహనాలు తిరుగుతున్నాయి ఆ బీచ్ రోడ్డు మీద. మెల్లగా కశ్యప్ కూడా కారు వెనక సీట్లోకి చేరుకున్నాడు. తదేకంగా ఆమె వంక చూస్తున్న అతన్ని కొద్దిగా బెరుకుగా చూసింది స్నేహ. తడిసిన ఆమె ముంగురులను సవరించాడు. తడిసిన ఆమె శరీరం సన్నగా కంపిస్తుంది. అతని పెదవులు మెల్లగా ఆమె పెదవులను సమీపించాయి. ఫెదర్ టచ్ అన్నట్టు సుతారంగా ఆమె పెదాలను అద్దాయి. శరీరంలో వేడి మరింతగా రాజుకుంది. అతన్ని తన మీదకి లాక్కుని కారు వెనక సీట్లో పూర్తిగా వెనక్కు వాలిపోయిందామె. హఠాత్తుగా భయంకరమైన శబ్దంతో ఒక ఉరుముతో కూడిన మెరుపు వచ్చింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి ఇద్దరూ విడిపడ్డారు. ఆమె సూటిగా అతని కళ్ళల్లోకి చూడలేకపోతుంది సిగ్గుతో. కశ్యప్ మాత్రం ఏమైంది, ఎందుకలా దూరం జరిగావు అని అడిగాడు గుసగుసగా. తల అడ్డంగా ఊపి టైమైంది, ఇంట్లో ఎదురు చూస్తుంటారు, కారు పోనీ అన్నది. బలవంతంగా అయిష్టంగా లేచి ముందు సీట్లోకి వెళ్ళి కూర్చుని ఇంజిన్ స్టార్ట్ చేశాడు. స్నేహ కూడా వెనక సీట్లో నుంచి దిగి ముందుకు వచ్చింది. తర్వాత సూటిగా స్నేహ కళ్ళలోకి చూస్తూ, సారీ స్నేహ, ఈ కాస్ట్యూమ్లో నిన్ను చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఎప్పటికైనా నువ్వు నాదానివే కదా అన్న నమ్మకంతో కాస్త ఎక్కువగా చనువు తీసుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను విను. పెద్దలు కుదిర్చిన పెళ్లి సంగతేమో గాని మొదటి రాత్రి పేరిట వాళ్ళు చేసే హంగామా నాకు నచ్చదు. అందుకని నాకు నచ్చిన రీతిలో నాకు నచ్చిన ప్రదేశంలోనే మన తొలి కలయిక జరగాలి, సరేనా అన్నాడు కశ్యప్. స్నేహ మాట్లాడలేదు. ఆలోచనల్లో నుంచి బయటికి వచ్చిన కశ్యప్ సమయం చూసుకున్నాడు. రాత్రి ఎనిమిది గంటలు కావస్తుంది. విసుగ్గా బయటికి వచ్చాడు. రాగానే అక్కడ తల్లి కనిపించింది. కొద్దిగా కంగారుపడి అంతలోనే సర్దుకున్నాడు. వెంటనే తల్లి దగ్గరికి చేరుకున్నాడు. ఏంటమ్మా ఇదంతా? నేను ఇదివరకే మీకు అందరికీ చెప్పాను, మళ్ళీ ఏంటి తతంగమంతా అన్నాడు విసుగ్గా. ఇంతకు ఏమంటావురా? మేం చెయ్యాల్సింది చేస్తాం, ఆ తర్వాత నీ ఇష్టం. గుర్రాన్ని చెరువు దగ్గరికి తీసుకెళ్లగలం గాని నీళ్లు తాగించలేం కదా అన్నది ఆమె అంతకన్నా విసుగ్గా. ఇక ఆమెతో మాట్లాడి లాభం లేదనిపించింది. తన ఊహల్లో ఊటీ, కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్ వంటి ప్రదేశాలన్నీ చక్కర్లు కొడుతున్నాయి. కొడైకెనాల్లో గది కూడా బుక్ చేసి ఉంచాడు. కానీ అర్ధాంతరంగా దాన్ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది పెద్దవాళ్ల మొండి పట్టుదల కారణంగా. తల్లి కొడుకుల్నే చూస్తున్నారు. కశ్యప్ బయటికి వెళ్ళిపోయాడు. ఏమంటున్నాడమ్మాయ్ అన్నదా ముసలామె. వాడికి ఇవన్నీ నచ్చవట అన్నది ముక్తసరిగా. నువ్వేమీ దిగులు పడకమ్మాయ్, ఈ కాలపు పిల్లల్ని మనం అంచనా వేయడం కష్టం. కాదంటే అవుననిలే, వద్దంటే కావాలనిలే అన్నట్టుగా ఉంటాయి వాళ్ళ మాటలు. నిర్ణయం ఒకళ్ళు తీసుకునేది కాదు కదా, కాబట్టి పట్టించుకోకు. కావాలంటే రేపు ఉదయం చూడు, అంతా సర్దుకునే ఉంటుంది. అమ్మాయి అబ్బాయిని దారిలోకి తెస్తుంది అన్నది బోసినవ్వులు నవ్వుతూ. ఆ ముసలామె నమ్మకానికి ఆశ్చర్యపోయింది కశ్యప్ తల్లి కావేరి. అరగంట తర్వాత కశ్యప్ తిరిగి గదిలోకి వెళ్ళాడు. మరో ఐదు నిమిషాలకు తలుపు దగ్గర అలికిడవడంతో తలెత్తి చూశాడు. తలనిండా పూదండ దాల్చిన రాణి అన్నట్టుగా పాల నురగలాంటి తెల్లని పట్టుచీరలో తలనిండా మల్లెపూలతో, చేతిలో పాలగ్లాసుతో సిసలైన తొలిరేయి వధువు గెటప్లో స్నేహ లోపలికి రావడం చూశాడు. ఆమెను చూసిన క్షణమే మనసు గతి తప్పింది. నాలుగైదు క్షణాల తర్వాత మళ్ళీ మామూలు స్థితికి చేరుకుంది. మొదటిసారిగా అతనికి అక్కడున్న ఏకాంతం గురించిన అవగాహన కలిగింది. మళ్ళీ టాపిక్ లేవదీశారా అన్నది పాలగ్లాస్ పక్కనే కుర్చీ మీద పెడుతూ. ఏ భాషలో చెప్పాలో కూడా తెలియలేదు. నాకు తెలిసిన అన్ని విధాలుగా చెప్పాను నవ్వేసింది స్నేహ. మనం ఏ విధంగా మన ఇష్టప్రకారం అంతా జరగాలని అనుకుంటామో అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా వాళ్ళ ఇష్టప్రకారం జరగాలనుకుంటారు. దేనికైనా మనసే కారణం. మనసును కంట్రోల్ చేయగలిగితే మనకు ఇదే ఊటీ, ఇదే కొడైకెనాల్. మనకు కావలసినంత ఏకాంతం ఇక్కడే ఉంది. లేదంటే మీ మనసు మాట విని మూడు రోజులు ముసుగు తన్ని పడుకుని తర్వాత హనీమూన్ పేరుతో మన ప్లాన్ అమలు చేసుకోవచ్చు. అరే, ఈ ఆలోచన బాగానే ఉందే అన్నాడు ఆనందంతో ఒక్కసారిగా స్నేహను బాహువుల్లో బంధిస్తూ. అసలేమీ వద్దనుకున్నాక నన్నిలా బంధించి నా మనసులో కోరిక రేపడమెందుకు అన్నది బుంగమూతితో. ఆ మాటలకు చటుక్కున వదిలేశాడు కశ్యప్. అతని వంక ఓరగా చూస్తూ బాత్రూంలోకి వెళ్ళింది స్నేహ. ఐదు నిమిషాలైనా తలుపు తెరవకపోవడంతో కించిత్ ఆశ్చర్యపడ్డ కశ్యప్ అడుగులు బాత్రూం వైపు పడ్డాయి. సరిగ్గా ఆరో నిమిషంలో బాత్రూం తలుపు తెరుచుకుంది. అక్కడ షవర్ కింద తెల్లని ఉల్లిపొర చీర కట్టుకుని అదే రకమైన జాకెట్ వేసుకుని వర్షంలో తడిచిన దేవకన్యలా వయ్యారంగా నిలబడి ఉన్న స్నేహను చూసి మరింతగా చకితుడయ్యాడు. తన వాడి చూపులతో అతన్ని దహించి వేస్తూ వేయి విధాలుగా వగలుపోతూ షవర్ కింద తడుస్తున్న స్నేహను చూసినప్పుడు వెంటనే అతనికి జడివాన కురిసిన ఆ సాయంత్రం గుర్తుకొచ్చింది. తనను తాను నియంత్రించుకోలేక కారులో ఆమె గాఢ పరిష్వంగంలో కరిగిపోయే సమయంలో ఉరిమిన ఉరుము కారణంగా విడివడ్డం లీలగా గుర్తుకొచ్చింది. మెల్లగా మరో నాలుగడుగులు ఆమె వైపుకు నడిచాడు కశ్యప్. ఆమె తన చూపులతోనే అతన్ని మరింతగా దహించి వేస్తుంది. ఆ క్షణంలో అతనికి ప్రపంచంలో తామిద్దరమే ఉన్న అనుభూతి కలిగింది. యాంత్రికంగా తను కూడా షవర్ కిందకి చేరుకున్నాడు. ఇద్దరూ షవర్ కింద తడవడం నిజంగానే ఆ రోజు వర్షంలో తడిసిన అనుభూతిని కలిగించింది. శరీరంలో వేడి రాజుకుని పొగలు సెగలయ్యారిద్దరూ. మెల్లగా ఆమె బాహువులను పట్టుకున్న కశ్యప్ హఠాత్తుగా ఆమెను బలంగా తనకేసి అదుముకున్నాడు. శరీరంలో కోరిక మెరుపులా మెరిసింది. అతని పెదవులు ఆమె శరీరాన్ని మొత్తం తమకంగా తడిమేస్తున్నాయి. షవర్ నుంచి జారిన నీటి బిందువులు వానచినుకుల్లా ఆమె పెదాల మీద చేరి ముత్యాల్లా మెరుస్తుంటే అవి ఆమె పెదాలను గాయపరుస్తాయేమోనన్న ఉద్దేశంతో వాటిని తన పెదాలతో తుడిచేశాడు కశ్యప్. క్షణాలు నిమిషాలై, నిమిషాలు గడియలయ్యాయి. గడియలు గంటయింది. పెనవేసుకున్న సర్పాల్లా ఇద్దరూ ఆనందడోలికల్లో తేలియాడారు. అలసి సొలసి అక్కడ్నుంచి బయటపడి మెల్లగా మంచం దగ్గరికి చేరుకున్నారు. స్నేహ కళ్లల్లో తృప్తి, కశ్యప్ కళ్లల్లో ఏదో తెలియని ఆనందం. కొద్ది క్షణాల మౌనం తర్వాత ఏకాంతం అన్నది మనసుకు సంబంధించిందన్న విషయమని అర్థమైందా my dear అన్నది సన్నగా నవ్వుతూ. మరోమారు ఆమెను దగ్గరగా తీసుకుని పెదాల మీద గాఢంగా చుంబించాడు కశ్యప్. సాంప్రదాయాలనేవి ఉత్తినే పెట్టలేదు మన పూర్వీకులు.
ప్రతి సాంప్రదాయం వెనక వాటికి సంబంధించిన ఏదో ఒక మంచి ఉండనే ఉంటుంది. దాన్ని మనం తర్కించకుండా ఉన్నదున్నట్టుగా స్వీకరిస్తే వాటి వల్ల మనకు తప్పకుండా మంచి జరుగుతుందనే నా ఉద్దేశం. ఇక్కడ ముఖ్యంగా మన పెద్దలు వాళ్ళ యవ్వనంలోని అనుభూతులను మనలో చూసుకుని, ఊహించుకుని ఆ తృప్తితో నాలుగు కాలాల పాటు మరింత సంతోషంగా జీవించేందుకు దోహదం కలిగిస్తుందని నా ఉద్దేశం. తొలి కలయిక వల్ల మన ముఖాల్లో ప్రతిబింబించిన సంతోషం చూశాక వాళ్లకు కలిగే మానసిక ఉల్లాసానికి కొలమానం లేదు. ఆ సంతోషాన్ని అంచనా వేయలేం. గత కాలపు మధుర స్మృతులు మళ్ళీ తాజాగా వాళ్ళ మనసును తాకినప్పుడు చెమర్చే వాళ్ళ కళ్ళు, పులకించే వాళ్ళ మనసు కన్నా మనం వాళ్ళకివ్వగలిగిన బహుమతి ఏముంటుంది చెప్పు? వాళ్ళ ముఖాల్లోని ఈ ఆనందం మనం ఊటీ కొడైకెనాల్లో నుంచి చూడగలమా అన్నది మెల్లగా. తమను కన్నవాళ్ల సంతోషం కోసం ఆమె ఆలోచించిన తీరు, ఆమె పరిశీలనా దృష్టికి మరింతగా ఆశ్చర్యపోతూ మరోమారు ఆమెను తోసుకుంటూ షవర్ కిందకి చేరుకున్నాడు.